అక్కడ ఇంట్లో ఒకళ్ళకే పెన్షన్, అది ఇది వీటిలో పథకం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 18, ఏదో ఇట్లాగ విద్యా దీవెన తల్లికి వందనం టైపులో ఎట్లయితే ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, ఇది కూడా అంతమందికి అన్నారు.
హ్మ్. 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 అవును.
అసలు ఇప్పుడు నోరే మెదపట్ల.
అవును. హ్మ్.
ఇది పబ్లిక్కి చెప్తున్నారా, సమాధానం అన్నా చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమాధానం చెప్పాలి కదా పబ్లిక్కి, చెప్పట్లేదు కదా.
అవును. హ్మ్.
ఇంకోటి వీళ్ళు చేసిన ఇంకొక తప్పు ఏంటంటే, jagan ని నువ్వు 15,000 అని చెప్పి 13,000 ఇచ్చావని చెప్పి వీళ్ళు 13,000 ఇస్తున్నారు కదా,
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి కొట్టుకుపోతాయి.
అవును.
బేసిక్గా ఈ రెండు అయితే పబ్లిక్కి నేరుగా అందాలి.
హ్మ్.
తెలివైన పని ఏంటంటే పదే పదే సూపర్ హిట్ అన్నీ చేసేసాం, అన్నీ చేసేసాం, అన్నీ చేసేసాం, ఇవి మర్చిపోవాలి.
అన్నీ చేసేసాం. హ్మ్. అంటే జనాల్ని హిప్నాటిజం చేత్తన్నారా?
ఇది అసలు
అన్నీ చేసాం, చేసాం, చేసాం అని.
మీరు ఫ్రమ్ the beginning గత 30-40 ఏళ్లలో మీడియా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ చూస్తే, వీళ్ళ ఉపన్యాసాల స్టైల్ చూస్తే, ఎన్నికల టైంలో ఇచ్చే హామీలలో 100కి 99.9999% వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసేదాన్నే గొప్పగా చెప్తారు కానీ వదిలేసిన దాని గురించి అసలు ప్రస్తావించరు.
అది. అవును.
ఇప్పుడు దురదృష్టం వల్ల ఇదివరకు వీళ్ళ చేతుల్లో కీలుబొమ్మల్లా నడిచినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా పోను సోషల్ మీడియా ఉండటం వలన ఈ jagan లాంటి వాడు మాట్లాడే మాట అన్నా వినబడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే ఇదివరకు ఆ మాట ఎక్కడుంది?
హ్మ్.
ఇంకోటి, ఇదివరకు కాంగ్రెస్కి ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఉండేది, వైసీపీకి అది లేదు.
హ్మ్.
వీళ్ళ దరిద్రం అది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్లో తెలుగుదేశం వాళ్ళు ఎట్టయితే రోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా కనబడ్డోళ్ళందరూ ఏం మాట్లాడాలో ముందే చెప్పి మాట్లాడిస్తారో, అట్లా కాంగ్రెస్లో కూడా 10 మంది మాట్లాడేవాళ్ళు రోజుకి.
హ్మ్.
వీళ్ళ 10 మందికి.